ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. అప్పుడు మేము పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరులో ఉండేవాళ్ళం. మా ఇంటి కొద్ది దూరంలోనే మా పెదనాన్నగారి కుటుంబం కూడా ఉండేవారు. అక్కడికి ఇంకొంచెం కొద్ది దూరం అంతా ఒకే వీధి అనమాట. ఆ వీధి చివర మేము పెద్దమ్మ, పెదనాన్నగారు పిలుచుకుని ఇంకో కుటుంబం కూడా ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఎందుకు చెప్తున్నాను ఇదంతా, మొదట మా వీధి చివరైతే ఎవరైతే ఉన్నారో పెదనాన్నగారు, పెద్దమ్మగారు ఆ రోజుల్లో వరుసలతో పిలుచుకునేవాళ్ళం. వాళ్ళు మొట్టమొదట వాళ్ళు ఈ బాబాగారు, సాయిలామృతం, ఈ దత్త సాంప్రదాయ మహాత్ములు ఇవన్నీ వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు ఏంటంటే అందరికీ చెప్పేవారు అనమాట. ఎవరైతే ఆసక్తి ఉందో వాళ్ళందరికీ చెప్తూ ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుంచి భజనల కోసం, ప్రసాదాల కోసం నేను వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడిని. వాళ్ళ ఇంట్లోనే గదిలో, పూజ గదిలో ఇవంతా సాయిబాబా పటం ఇవన్నీ ఉండేవి. రకరకాల మహాత్ములు అన్నీ ఉండేవన్నమాట. అక్కడి నుంచి వాళ్ళు పూజ చేస్తుంటే మేమంతా కూర్చొని భజన అంతా చేస్తుండేవాళ్ళం. వాళ్ళ నుంచి మా పెదనాన్నగారు వాళ్ళకి, అక్కడి నుంచి మాకు, మా కుటుంబానికి వీళ్ళంతా కూడా సాయిలో అమృతం, సాయిబాబా ఏంటో మాకు తెలిసింది. లేకపోతే మాకెవరికీ తెలియదు. అలాగా ఏదైనా సందర్భాల్లో, పుట్టినరోజు సందర్భం, లేకపోతే ఏదైనా పండగ సందర్భంలో ఉంటే ఆ రోజుల్లో మేము ఏం చేసేవాళ్ళం అంటే, అంతా పొద్దున తలంటి స్నానం చేసిన తర్వాత వెళ్ళి కొత్త బట్టలన్నీ వేసుకొని మేము వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళేవాళ్ళం పెద్దల దగ్గర అందరికీ. ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళేవాళ్ళం అన్నమాట. వెళితే వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించేవారు. అలా కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఏం చేసేవారంటే, మాస్టర్ గారి రచనలు చీరాల స్వామని, లేదంటే వెంకయ్య స్వామి చరిత్రని, ఇలా రకరకాల మహాత్ముల పుస్తకాలు బహుకరించేవారు. అది చదువుకోమ్మా అని చెప్పి అది బహుమతి కింద ఇచ్చేవాళ్ళు. మాకు ఎంతో సంతోషం అనిపించి, నాకు తెలుగు అంటే చాలా ఇష్టం. తెలుగు పుస్తకాలంటే, ఇంగ్లీష్ పుస్తకాలంటే చదవలేము కానీ తెలుగు పుస్తకాలంటే విపరీతమైన ఆసక్తి. వెంటనే తెచ్చుకొని ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు నేను మొత్తం పుస్తకం అంతా చదివేవాడిని.
అలాగా నాకు మహాత్ములనే వాళ్ళు ఉంటారు అని తెలిసిందనమాట. అంతమించి నాకు ఆ రోజుల్లో అంత పెద్దగా తెలీదు. అప్పుడు నేను వీళ్ళందరూ ఇప్పుడు లేరు కదా! మరి ఇప్పుడున్న మహాత్ములు ఎవరు? ఎవరా ఉన్నారా? అని చెప్పి అడుగుతుండేవాడిని. నేను మా చిన్నక్కని, మా చిన్నక్కతో చనువెక్కువ. వెళ్ళి చెప్పమని అడిగేవాడినమాట. ఏదైనా కథ చెప్పక్క, లేదా మహాత్ముల గురించి చెప్పు. ఎవరైనా ఇంకా మహాత్ములు ఉన్నారా మన దగ్గరలో చెప్పు అని చెప్పి అంటుంటే ఒకరోజు మా అక్క చెప్పింది మాట్లాడుతూ. ఇలా నేను వెళ్ళి అడుగుతున్నప్పుడు. ఇక్కడ తణుకు దగ్గరలోనే పాలంగని ఉందిరా. అక్కడ సుధీంద్ర బాబు గారని ఒక గొప్ప మహాత్ముడున్నారు. ఆయన మరి దర్శనం ఎలా ఇస్తారో తెలీదు. చాలా కష్టంట. ఆయన దర్శించుకోవడం చాలా కష్టం. లభించదు దర్శనంట ఆయనది సామాన్యంగా. చాలా గొప్ప మహాత్ముడురా. మరి అప్పటినుంచి ఉన్న మహాత్ములు మాస్టర్ గారు అప్పుడు చెప్పిన మహాత్ములే ఆయన అని చెప్పింది. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఇప్పుడు నేను మాస్టర్ గారంటే నాకు చాలా ఇష్టం కదా! మాస్టర్ గారు లేరు. వెంకటేశ్వర స్వామి చరిత్ర చదివా. వెంకటేశ్వర స్వామి వారు అప్పటికి లేరు భౌతికంగా. చీరాల స్వామి వారు లేరు. అలా చాలామంది మహాత్ములు అప్పటికే వాళ్ళు భౌతికంగా లేరు. మహాత్ములు ఉన్నారనేసరికి చాలా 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 సంతోషం అనిపించింది. ఎలా వెళ్ళాలి? మనకి సెలవు దొరికేది ఆదివారం కదా! అందుకని ఒక ఆదివారం ఏం చేసాం, మా ఇంట్లో వాళ్ళు అంటే నాకు ఇద్దరు చెల్లెళ్ళు కదా! మా చెల్లెళ్ళు, అలాగే మా పెదనాన్నగారి అమ్మాయిలిద్దరు ఆడపిల్లలు, మా అక్కలు, మా ఇద్దరు అక్కలు, అలా ఇంకా మా బంధువులు ఆ టైంలో వేరే వాళ్ళు ఎవరో వచ్చున్నారు. వీళ్ళందరూ కలిసి మేము అందరం చాలా చిన్నపిల్లలం. దాంట్లో పెద్దవాళ్ళు మా అక్కలే. మా ఇద్దరు అక్కలే పెద్దవాళ్ళు. మేమందరం కలిసి మేము బయలుదేరాం. తణుకు బయలుదేరాం. తర్వాత తెలిసిందేంటంటే ఫస్ట్ వెళ్ళి చివటమ్మ గారిని దర్శించుకున్నాం. మాకు తెలిసిందేంటంటే ఆలంగి దాదు ఆయన ఉండ్రాజవరంలో ఉంటున్నారు అని. అది కూడా ఇతిమత్తంగా చెప్పారు. ఎవరు కూడా క్లియర్‌గా ఇదిగో ఇక్కడ ఉంటారు, ఈ ఇంట్లో ఉంటారు. అడ్రస్ ఎవరు చెప్పలే. ఇలా ఉంటారమ్మా అని మాత్రం చెప్పారు. ఎందుకంటే వారి గురించి చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. ఎవ్వరు ధైర్యం చేసి వారి గురించి చెప్పరు. ఎందుకంటే ఒక్కసారి ఎవరైనా చెప్పారా వారి మాటని మీరి మళ్ళీ బాబుగారి దర్శనం వారికి అవ్వదు. వారిని ఇంకా అక్కడి నుంచి దూరం అయిపోతాం. ఎవ్వరు కూడా బాబుగారికి తెలిసిన వారెవరు ఆయన అనుమతి, ఆజ్ఞ లేకుండా వారి గురించి చెప్పరనమాట. మేము దర్శనమైన తర్వాత ఉండ్రాజవరం వెళ్ళాం. అలాగే ఏదో 10 మందిని అడుగుతూ చూచాయిగా అంటే వాళ్ళు ఎవరు పూర్తిగా చెప్పంది ఇలా ఉండొచ్చు, ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారని తెలుసుకొని మీరందరూ చూసుంటారు. చాలామంది సమ్మేళనానికి ఉండ్రాజవరం సమ్మేళనానికి వచ్చిన చాలామందికి తెలుసు. ఎక్కడ బాబుగారి దేహం విడిచిన ఇల్లు, ఆయన ఉన్న ఇల్లు మీకు అందరికీ చూశారు కాబట్టి చాలామంది అదే ప్రాంతానికి చేరుకొని ఆ బయట ఏదైతే ఉంటుందో వసారాలో అక్కడ మేము ఉన్నామనమాట. బయటంతా ఉంటుంది వసారాలాగా, లోపల ఇల్లు తలుపు నుంచి ఇంకా లోపల ఇల్లు ఉంటుంది. పాతకాలపు ఇల్లు అలాగే ఉంటాయి కదా! ఆ బయట కూర్చొనున్నాం. కూర్చొనుంటే ఎవ్వరు చాలామంది అటు ఇటు వస్తూ వెళ్తున్నారని ఎంతమంది అడిగినా, ఏవండీ ఇక్కడ బాబుగారనే మహాత్ములు ఉన్నారు కదా! ఈళ్ళని చెప్తున్నారంటే ఎవ్వరు అసలు ఏ ఇన్ఫర్మేషన్ చెప్పలా. చాలామంది వచ్చి వెళ్ళారు. ఎంతోమంది అడిగాం మేము. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పనివాళ్ళు, పాలే ఎవరు రకరకాల వ్యవసాయ పనులు చేసుకునే ఎంతమంది అడిగినా ఎవ్వరు క్లియర్‌గా ఇది ఇక్కడ ఉంటారమ్మా ఏం చెప్పలే. ఎవరు కూడా ఇంట్లో నుంచి రాలా.
ఏమైంది, ఈ లోపల సాయంత్రం చీకటయిపోయింది. అందరికి భయం మొదలైంది. ఎందుకంటే నేనొక్కడినే మగపిల్లవాడిని, మిగతా వాళ్ళందరూ ఆడవాళ్ళు, ముగ్గురు, నలుగురు ఆడపిల్లలున్నారు. అందరికీ భయం వేసిందన్నమాట. ఒరేయ్! ఇంక మనం వెళ్ళిపోదాం రా అంటే, లేదు లేదు మనం కొంసేపు వేచి చూద్దాం ఇంకో అరగంట తర్వాత నాకు కూడా అనిపించింది. ఎందుకంటే ఆడవాళ్ళంతా ఉన్నారు. మనకు తెలియని ప్రాంతం. ఎలా ఉంటాం? ఉండడానికైనా కావాలి, ఏం లేవు కదా పెద్దవాళ్ళకి. మళ్ళీ వాళ్ళు ఊరుకోరని చెప్పి, మళ్ళీ మేము అక్కడి నుంచి బస్సెక్కేసి మా కొవ్వూరికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాం గానీ చాలా బాధ అనిపించింది నాకు ఈ జర్నీలో. అరే! ఆయన్ని దర్శనం కాలేదు. వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయాం. ఎంతో దగ్గరలో ఉన్న మహాత్ముని దర్శించుకోలేకపోయాం, చాలా బాధ కలిగింది. కానీ ప్రయత్నం మానకూడదని మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ ఇంకోసారి ప్రయత్నం చేసాం. ఈసారి మా అక్క, చిన్నక్క చెప్పాను కదా! చిన్నప్పటి నుంచి మా చిన్నక్కతో చాలా చనువెక్కువ, మా పెదనాన్నగారి అమ్మాయి. సో, మా చిన్నక్కని తీసుకొని మేము ప్రయత్నించా. అయినా సరే కుదరలా. అప్పుడు వారు ఉండ్రాజవరంలోనే ఉన్నారేమో తెలీదు గానీ అప్పుడాయన కాకరపర్రు అన్న ఊరిలో ఉండేవారనమాట. ఒక పొలం ఉండేది. అంటే మొత్తం చూస్తే రోడ్డుకి వెళ్తుంటే ఇలా రోడ్డుకి ఎడం పక్కన మొత్తం కర్రలతో, వెదురు కర్రలతో అంతా మొత్తం తాటాకులతో, కొబ్బరాకులతో అంతా కట్టేసి ఉండేది. అంటే మనకి లోపలేముందో కనబడదు. మొత్తం కట్టేసుండేది ఇలా మొత్తం కాంపౌండ్ అంతా దడి కట్టేసుండేది. దడి నుంచి మనకు చూడ్డానికి కూడా కనబడేది కాదు. ఎందుకంటే ఇదంతా మొత్తం వెదురాకులు, మొత్తం కొబ్బరాకులు ఇవన్నీ పెట్టేసుంటారు కాబట్టి మనకేం కనబడదు. అక్కడికి వెళ్ళాం. వెళ్ళి చాలా సేపు ప్రయత్నించాం గానీ అక్కడ కూడా ఇదే జరిగింది. కానీ ఒకతను బయటికొస్తూ "ఎవరు మీరు? ఏంటి? ఎందుకొచ్చారని అడిగారు. అప్పుడు మేము చెప్పామన్నమాట. లేదండి, ఇలా చదివాము మహాత్ముల గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్‌తో ఇక్కడ సుధీంద్రబాబు గారు చాలా గొప్ప మహాత్ముడని ఆయన్ని దర్శించుకోవాలని వచ్చామంటే, ఎవరు మీకు చెప్పిందంటే ఇలా భరద్వాజ మాస్టర్ గారి రచనల ద్వారా వారొక గొప్ప మహాత్ములని తెలిసింది. వేరే వాళ్ళు చెప్పారంటే ఇంకా ఆయన చాలా దారుణమైన పదాలతో చాలా దూషించారు. అంటే రానివ్వకూడదనే ఉద్దేశంతో అనుకుంటున్నాను నేను. నేను బాబుగారు ఎవరిని రానిద్దని చెప్తారు. వారి ఆజ్ఞ లేకుండా అసలు వారి దర్శనం అవ్వదు. వాళ్ళ దగ్గర ఉన్నవారితో అదే చెప్పేవారంట పంపించేయమని ఎవరినైనా. ఆయన చాలా దారుణమైన పదజాలంతో మాట్లాడేసరికి చిన్నపిల్లలం కదా మాకు. నాకైతే ఏడుపొచ్చేసింది. ఎక్కెక్కి ఏడ్చాను నేను. ఏంటి ఇంత దారుణంగా మాట్లాడుతున్నారని. నాకు అలాగే మనసులో కూడా బలంగా సంకల్పం. లేదు, ఈయన ఇంత మనల్ని ఏడిపిస్తున్నాడు. నాకు బాబుగారి దర్శనం అవుతుందన్న నమ్మకంతో ఆ రోజు మళ్ళీ మేము అక్కడి నుంచి నేను మా చిన్నక్క ఇద్దరం కలిసి వచ్చేసాం. రెండోసారి కూడా మాకు దర్శనం అవ్వలేదు. నేను తర్వాత ఇలాగా అందరితో కలిసి వెళ్తున్నాను కదా! లేదు, మనమే ఈసారి ప్రయత్నిద్దాం. ఒక్కడినే ప్రయత్నిద్దాం అని చెప్పి నేను తర్వాత ఇంకొకసారి మళ్ళీ బాబా గారికి, మాస్టర్ గారికి నేను మళ్ళీ ప్రార్థించుకొని, అలాగే సుధీంద్ర బాబు గారు కూడా చివటమ్మ గారిని ప్రార్థించుకుని మొదటిసారి మళ్ళీ ఎప్పుడు వెళ్ళినా నేను మొదట చివటం వెళ్ళేవాడిని. నేను చివటం వెళ్ళి, ఎందుకంటే అక్కడ చివటం అమ్మగారి సమాధి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఒక పాకలాగా ఉండేది. ఆ పాకలో అప్పట్లో బాబుగారిని దర్శించుకోవాలంటే వారి ఫోటోలన్నీ కూడా అక్కడే ఉండేవన్నమాట. ఆ పాకలో మొత్తం చుట్టూరా ఫోటోలుండేవి. బాబుగారి వివిధ సందర్భాల్లో ఫోటోలు. అది చాలా సంతోషం అనిపించేది నాకు ఆయన చూడగానే. ఆయన దర్శనం అవ్వలేదు కదా! ఎప్పుడు చూడాలన్నా, వారిని దర్శించుకోవాలన్నా చివటం వెళ్ళిపోయేవాడిని. చివటంలో అమ్మగారిని దర్శించుకున్న తర్వాత పక్కనే సమాధికి పక్కనే పాకుండేది. ఇలా గుండ్రంగా పాకుండేది. ఆ పాకలో మొత్తం చుట్టూరా రకరకాల ఫోటోలుండేవి బాబుగారియి.
అవన్నీ దర్శనం చేసుకుని అలాగే పక్కన ఉన్న ఇంట్లో లోపలికెళ్తే చాలా ఫోటోలుండేవి బాబుగారివి. ఆ ఫోటోలని దర్శనం చేసుకొని చాలా ఆనందంగా వచ్చేవాడిననమాట. అందుకని మొట్టమొదట వెళ్ళి చివటమ్మ గారిని దర్శించుకొని, అక్కడ బాబుగారు అదంతా నమస్కారం చేసుకొని, అక్కడ చూశాక మళ్ళీ అడిగినప్పుడు మళ్ళీ వాళ్ళు చెప్పారు, లేదు ఈసారి కూడా బాబుగారు అక్కడ కాకరపర్రులోనే ఉంటున్నారు. అక్కడికొస్తారండి. అంటే ఉంటున్నారో నాకు గుర్తులేదు. కాకరపర్రుకే వస్తున్నారు. కాకరపర్రులో ఉన్నారు. అక్కడే ఇల్లేదో కడుతున్నారని చెప్పారు. ఈసారి నేనొక్కడినే ఆ రోజు చివటం దగ్గరే నేను ఆ తణుకులో విశ్రాంతి తీసుకొని తెలిసిన వారి దగ్గరే ఉండి, తెల్లవారుజామునే బయలుదేరి కాకరపర్రు వెళ్ళాను. దిగిన తర్వాత బస్ దిగిన తర్వాత అడిగి అక్కడ ఉన్న వాళ్ళందరిని అడిగి ఎలా వెళ్ళాలని, ఎలాగోలా తెలుసుకొని మళ్ళీ వెళ్ళాను. ఎందుకంటే లాస్ట్ టైమ్ వెళ్ళాను కానీ, ఆ రోజంతా ఈ బాధలో ఉన్నామన్నమాట. ఎందుకంటే వాళ్ళు తరిమేశారు బాగా. ఇంక మళ్ళీ నేను ఒక్కడినే కదా కొంచెం భయం భయంగా చాలా చిన్నపిల్లవాడిని. మళ్ళీ అందరిని అడుగుతూ మళ్ళీ వెళ్ళాను అదే ప్రదేశం. మొత్తం అంతా దడి కట్టేసిందనమాట. అంటే మనం లోపల ఇల్లు చూద్దామన్నా, లోపల పోనీ మనుషులు ఎవరు ఇప్పుడు మనం గేట్ నుంచి చూస్తే కొంతమంది ఇంట్లో ఉన్నవాడు కనబడుతుంటారు. అసలు ఆ అవకాశం కూడా లేదు. మొత్తం దడి, లోపల ఎవరున్నారు, ఏంటి తెలిసే అవకాశం లేదు. ఇంకా ఎవరు పలకట్లేదు. ఇంక నేనేం చేశానంటే ఎదురుకుండా రోడ్డు మీద కూర్చున్నా. పద్మాసనం వేసుకొని మొత్తం రోడ్డు మండిపోతోంది. అలా రోడ్డు మీద కూర్చున్నా. కూర్చొని ప్రార్థిస్తూ ఉన్నా. నాకు తెలిసింది దర్శనం కావాలి అని చెప్పి ధ్యానము ఇవన్నీ చాలా పెద్ద పదాలు నేను ప్రార్థిస్తున్న వారి దర్శనం కావాలన్న కోరిక మాత్రం బలంగా ఉంది. అలా కొంతసేపు అలాగా గడిచింది ప్రార్థన చేసుకుంటూనే ఉన్నా. ఈలోక ఒక వైట్ అంబాసిడర్ కారొచ్చింది. హార్న్ కొడుతూ కారొచ్చింది. కారుని చూసి నేను లేచి తప్పుకున్నా. పక్కకెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోతే ఈ కారు హార్న్ విని, సౌండ్ విని లోపల నుంచి ఎవరో వచ్చారు. పాలేరులో పనిచేసేవారు ఎవరో వచ్చారు. వచ్చి వాళ్ళు ఆ దడి పక్కకి ఇలా తీశారనమాట. తీయంగానే ఆ కారు లోపలికెళ్ళిపోయింది. లోపలికెళ్ళిపోతే మళ్ళీ వాడు దడి దగ్గర పెట్టేసి వేసేశారు. ఇంకా పలకరించేవాళ్ళు ఎవరు లేరు. అంటే నన్ను చూసినా కూడా ఎవరు పలకరించలా. సరే అని చెప్పి ఇంక నేను మళ్ళీ అలా కూర్చుండిపోయాను. కొంతసేపు గడిచింది. కొంత సమయం గడిచిన తర్వాత ఒకతను వచ్చాడు. మళ్ళీ ఆ తలుపు తీశాడు. ఆ దడి తీశాడనమాట. తీసి నిన్ను లోపలికి రమ్మంటున్నారు అన్నారు. చాలా సంతోషం అనిపించింది. బాబుగారు మళ్ళీ నాకు అర్థం కాక ఎవరు పిలుస్తున్నారంటే, బాబుగారు రమ్మంటున్నారు అన్నారు. ఇంకా నేను తట్టుకోలేని ఆనందంతో లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళంగానే ఇప్పుడు మనం చూసినట్టు లేటెస్ట్ ఫోటోస్ ఏవైతే ఉంటాయో చూసినట్టు తెల్లటి వస్త్రాలు ధరించున్నారు. తెల్లటి చొక్కా, తెల్లటి పంచె కట్టుకునున్నారు. అంతా తెల్లటి గడ్డం, తెల్లటి జుట్టు, బొట్టు పెట్టుకునున్నారు. వారు నన్ను చూస్తూనే కోపంగా, "ఎవరు నువ్వు? ఎందుకు ఇక్కడొచ్చావు?" అని చెప్పి అడగంగానే నేను చెప్పానంతా కూడా ఇలా ఇలా వచ్చానంటే వారు చాలా కోప్పడ్డారు. "ఏంటి నువ్వు ఎందుకొచ్చావు ఇక్కడికి అలా రావచ్చా?" అని చెప్పి చాలా సేపు వారు నా మీద కోప్పడుతూనే ఉన్నారు. కానీ ఒకటి చిన్నతనం ఇప్పుడు అదంతా గుర్తులేదు. రెండవది అంతటి మహాత్ముడిని ఎన్నో సార్లు ప్రయత్నం చేసిన ఆ మహాత్ముడిని దర్శించుకున్నానే అన్న ఆనందంతో నాకు ఏదో ఊహాలోకంలో తేలిపోయాను నేను. వారి సన్నిధిలో ఉన్నానన్న ఆనందంతో చాలాసేపు గడిచింది. కొంతసేపు అయిన తర్వాత ఆయన ఇంకా వెళ్ళమ్మా అని చెప్పి ఆయన వెళ్ళరమ్మన్నారు. ఆయన అనుమతి అనుజ్ఞ అయిపోయిన వెంటనే నేను మళ్ళీ వెనక్కి తిరిగి నేను కొవ్వూరులో ఉన్న మా ఇంటికి వచ్చేయడం జరిగింది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఆయన దర్శనం కావాలని ఎన్నో వేల మంది ప్రయత్నం చేసినా అది దుర్లభం, చాలామందికి లభించలేదు. కానీ ఎక్కడో ఏ పూర్వపుణ్యమో నేను అటు అంత గొప్ప మహాత్ముడైన బాబాగారిని, అలాగే నా గురుదేవులైన ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారిని ప్రార్థించడం వల్ల, అలాగే బాబుగారికి ఎంతో ఇష్టమైన చివటమ్మని కూడా ప్రార్థించడం వల్ల, వాళ్ళందరూ కరుణించి, అరే ఈ చిన్నపిల్లోడు మీ దర్శనం చేసుకోవాలనుకుంటున్నాడు, కాస్త వాడికి అనుమతి ఇవ్వని బాబుగారికి వాళ్ళు చెప్పుంటారు. అందువల్ల ఆయన కరుణించి వారి సన్నిధిని, వారి దర్శన భాగ్యాన్ని సుమారు నాకు 20 నిమిషాలు కలగజేశారు. అది ఎంతో చాలా ఆనందం కలిగింది. మళ్ళీ వారి దర్శనం లభిస్తుందని ఎంతో ప్రయత్నించాను, కానీ అది కూడా లభించలా. మళ్ళీ తర్వాత వారు సిద్ధి పొందారన్న వార్తని నేను వినవలసి వచ్చింది. ఇంతటి గొప్ప అవకాశం, వారిని దర్శించుకునే అంతటి మహద్భాగ్యం, అంతటి గొప్ప అవకాశం, వారి సన్నిధిలో చాలాసేపు గడిపే అవకాశం ఇచ్చిన శ్రీ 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 సుధీంద్ర బాబు గారికి నా ధన్యవాదాలు. వారికి శతకోటి శతసహస్ర వందనములు. అంతటి మహానుభావుని దర్శించుకోవడం ఏ పూర్వపుణ్యమో ఏ భాగ్యమో. ధన్యవాదాలు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది చాలా చిన్నప్పుడండి ఇవన్నీ జరిగింది. ఆ టైంలో చాలా చిన్నప్పుడు నాకు ఇదంతా ఆధ్యాత్మికంగా చాలా ఎక్కువ భావన ఉండేది. ఆ తర్వాత చదువుల్లోనూ ఈ అరిషడ్ వర్గాల్లో పడి నేను దూరం అయిపోయాను వీటన్నిటికీ. ఎందుకంటే నిజాయితీగా ఒప్పుకోలేదు ఏదైనా. చాలా సంవత్సరాల తర్వాత ఒక 3 సంవత్సరాల ముందర నేను మళ్ళీ బాబుగారి జయంతికో ఆరాధనకో నేను మళ్ళీ ఉండ్రాజవరం వెళ్ళాను. వారి సన్నిధిని అక్కడికి వెళ్ళంగానే నన్ను ఒక వ్యక్తి చూసి, "నువ్వు పలానా కాకరపురకి నువ్వు బాబుగారి దర్శనం కోసం వచ్చావు కదా! ఆ రోజు నిన్ను బాబుగారు రమ్మన్నారు లోపలికి, గుర్తుందా?" అని ఆయన ఆ రోజు జరిగిన సంఘటన యథాతథంగా చెప్పాడు. ఇది జరిగి చాలా సంవత్సరాలయిందనమాట. ఎందుకంటే ఇది జరిగింది చిన్నప్పుడు, సుమారు ఎంత కాదనుకున్నా సుమారు ఒక 16, 17 సంవత్సరాల పైనే అయింది. అది కూడా నేను వెళ్ళింది ఒక్కసారే. ఎవరా ఇతను? నాకు మిగతా వాళ్ళు ఎవరికీ తెలియదు. నా కుటుంబ సభ్యులకి కూడా గుర్తులేదు అదంతా. ఎందుకంటే మా అక్క వాళ్ళకి గుర్తు ఉంటే ఉండొచ్చు. మిగతా వాళ్ళు ఎవరికీ గుర్తులేదు. ఎవరబ్బా ఇది అని చెప్తే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఆ రోజు బాబుగారు కారు లోపలికెళ్ళిన తర్వాత ఎవరైతే ఒక వ్యక్తి వచ్చి దడి తీసి బాబుగారు నిన్ను రమ్మంటున్నారని ఎవరైతే పిలిచాడో ఆ పాలేరు, అతను నన్ను గుర్తుపట్టి, ఎందుకంటే ఆయన కూడా వచ్చాడు బాబుగారి సేవ చేసుకోవడానికి ఆ రోజు. ప్రతి ఆరాధనకి, జయంతికి తప్పకుండా అందరూ బాబుగారికి ఎవరైతే ఉన్నారో సేవించుకున్నవారు, బాబుగారికి ఎవరైతే ఇష్టమో, బాబుగారంటే ఎవరికైతే ఇష్టమో అందరూ అక్కడికొస్తారు. వారి వారి సేవ చేసుకుంటూ ఉంటారక్కడ. రకరకాల కార్యక్రమాల్లో ఎవరికి తోచిన సేవ వాళ్ళు చేస్తుంటారు. ఆ పాలేరు ఆయన నన్ను గుర్తుపట్టి, ఆ వ్యవసాయ పనులు చేసే ఆయన నన్ను గుర్తుపట్టి మొత్తం యథాతథంగా ఆ రోజు జరిగిందని చెప్ప నాకు ఆశ్చర్యం వేసింది. నాకు చాలా ఆనందం, ఆశ్చర్యం. ఎంత గుర్తుపెట్టుకున్నాడు ఈయనని. అతని పేరు సముద్రుడు. అతను బాబుగారి దగ్గర చాలా కాలం ఆయన దగ్గర పనిచేశారు. ఈ సందర్భంగా బాబుగారు రమ్మని ఆజ్ఞిస్తే దానికి దోహదం చేసిన ఆ సముద్రుడి గారికి కూడా, ఎందుకంటే ఆయన మళ్ళీ నాకు ఒకసారి ఆ రోజు జరిగిందంతా గుర్తు చేసినందుకు ఆయనకు కూడా ఒక్కసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ప్రేక్షదేవుళ్ళందరికీ నమస్కారం. మీరు చాలామంది మా ప్రతి వీడియోని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మేము మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఎంతో ప్రేరణ కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా మీ కాంటాక్ట్స్ అందరికీ షేర్ చేసి ఒక మంచి ఛానల్ని ఏదో చూపిస్తున్నామని చెప్పి వారికి తెలియజెప్పండి. మా ప్రతి వీడియోని లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి కొత్త కొత్త నోటిఫికేషన్ కోసం. మర్చిపోకుండా ఇంకొకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లప్పుడూ మీ ఆదరణ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా ఛానల్కి అందించండి. నమస్కారం.